డాడీ రొయ్యలు దొరుకుతున్నాయి డాడీ. గీతలు లేవు, గీతలు లేవు.
ఈరోజు అయితే కొంచెం మీదకి వెళ్ళబోతున్నాము కొండ కొండకి. హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అండి కొత్త ప్లేస్కి వచ్చామన్నమాట. అది ఎక్కడంటే చుట్టూ జీడి తోటలు ఉంది, కొండ మీదకి వచ్చాము. చాలా విశాలంగా ఉంది, చాలా బాగుంది ప్లేస్. ఈరోజు వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. ఎండ అయితే అసలు లేదండి, చాలా చల్లగా ఉంది. మేమైతే అదే వర్షం పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మేమైతే వంట త్వర త్వరగా చేసేసుకొని వెళ్ళిపోవాలి, అది ముగించుకొని వెళ్ళిపోవాలని అనుకుంటున్నాము. సో ఈరోజు వంట ఏంటంటే ఎండు రొయ్యలు కోడి గుడ్డు కూర చేస్తాను. సో మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, అదే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ అయితే అసలు చేసుకోవట్లేదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే నేను వీడియోలో ఎలా మాట్లాడుతున్నానో లేదంటే చిన్న చిన్న మిస్టేక్లు చేస్తుంటానండి, అదే కామెంట్లో తెలియజేయండి నాకు. మీరు తెలియజేయడం వల్ల కొన్ని నేను కూడా కొత్త కొత్తవి నేర్చుకుంటాను కదా. వీడియోని మట్టుగా లైక్ చేయండి. కొత్త వారు కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి. ఓకేనండి, వంట అయితే స్టార్ట్ చేసుకుందాం.
వదిలే వదిలే మమ్మీ, అట్లే కాలిపోతావు నువ్వు,
<laughs> నేను కా
కాలిపోతావు మమ్మీ నువ్వు.
నేను కాలిపోతానని టెన్షన్ పడిపోతున్నాడు బాబు. గుడ్లు ఉడకబెట్టుకోవడానికి వాటర్ పెట్టుకుంటున్నాను పొయ్యి మీదకి. ఓకేనండి, గుడ్లు అయితే వేసుకుంటున్నాను. ఎండు రొయ్యలండి ఇప్పుడు ముందుగా క్లీన్ చేసుకుంటున్నాను. దీని తల తోక తీసుకొని వేడి నీళ్ళు వేసుకుంటాను.
తోక, తల తోక, తల తోక. చేప చిన్న చిన్న బులి బులిది
బులి బులి చేప రొయ్యలు నాన్న, ఎండు రొయ్యలు.
ఎండు రొయ్యల.
యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఎన్ని ఇంకా ఎన్ని వీడియోస్ చేయాలో మరి. అస్ ఇప్పటి వరకు సక్సెస్ అవ్వలేదు మాకు. వంట వీడియోస్ చేయాలంటే బడ్జెట్తో కూడిన పని. ఇది ఎప్పుడు క్లీన్ చేస్తాను, ఎప్పుడు వంట చేసుకుంటాము. క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, వర్షం పడేటట్టుంది. క్లీన్ చేసి వంట చేసే లోపు వర్షం పడిపోద్దేమో. ఇది క్లీన్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది.
సాత్విక్ ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా? ఏమాట ఆడుకుంటున్నావు? ఏమాట?
ట్యాంక్ ట్యాంక్ అట్ట
టాంకా అంటే
అంటే పీకడి.
పీకేదా? ఆడుకో ఆడుకో నువ్వు. మాతో పాటు చాలా ఇంట్రెస్ట్ ఉంది ఈడికి కూడాను, మా సాత్విక్ కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది అనమాట కదరా. చెప్పురా నువ్వు, ఇంట్రెస్ట్ ఉందా లేదా అడిగి?
యూట్యూబ్ నుంచి ఎప్పుడు డబ్బులు వస్తుంది డాడీ అని ప్రతిరోజు అడుగుతున్నాడు వాళ్ళ డాడీకి.
కాకపోతే ఇదంతా కలగానే ఉండి ఉండిపోద్ది అంటావా? అంటే ఇదంతా కలగానే ఉండిపోద్దా?
అలాగానే ఎందుకు మిగిలిపోద్ది, ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం కంపల్సరీగా.
ఓకే, మరి అందరూ సపోర్ట్ చేయాలని కోరుకో.
సపోర్ట్ చేస్తారు అందరూ. గుడ్లు అయితే ఉడికిపోయిందండి, దించేసుకుంటాను. గుడ్లు ఉడకబెట్టుకున్న వాటర్ వేరు చేసుకుందాం గుడ్లు నుంచి. గుడ్లు బాగా ఉడికిపోయింది బాబు, వేడిగా ఉంది. గుడ్లుని వేపుకుందామండి, పసుపు వేసుకుందాం.
ఏంటన్నా ఏంటంటున్నారు?
బాబు వర్షం పడుతుంది పడుతుందేమో అని టెన్షన్ పడిపోతున్నాడు. గుడుగుడు అవుతుంది మమ్మీ త్వరగలే అంటున్నాడు.
ఓ నిజంగానే చెప్తున్నాడు. ఒక్క వన్ అవర్ పాటు ఇలాగే మాకు సపోర్ట్ చేస్తే ఈ క్లైమేట్ త్వరగా మేము వంట చేసుకొని వెళ్ళిపోతాము. వర్షం పడే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. సో మేము ఎంత త్వరగా వంట చేసుకొని తినేసి వెళ్ళిపోతే అంత మంచిది.
అంత మంచిది, అంతేనా బాబు?
అంతేనా డాడీ?
అంతే అంతే డాడీ.
ఏ డాడీ అంతేనా?
ఏసైకి ప్రార్థన చేస్తున్నావా? ఏమని ప్రార్థన చేస్తున్నావు?
రాకూడదని,
వర్షం రాకూడదని ప్రార్థన చేసావా? ఏమన్నావు చెప్పు ఒకసారి.
అసలు వర్షం రాకూడదు, పడకూడదు, గుడుగుడు అవ్వకూడదు. ఇంకా మేము ఫస్ట్కి వెళ్ళాలి ఇంటికి, వర్షం పడేటట్టుగా ఉండాలి, వర్షం పట్ట పడేటట్టుగా ఉంది, అందుకనే ఇంటికి వెళ్ళిపోతాం. ఫస్ట్ చేసి ఫుడ్ తినేసి మళ్ళీ ఫస్ట్కి వెళ్ళిపోతాం బైక్తోని.
అన్ అన్నావా? Okay, very good. అప్పుడు వేసి ఏమన్నాడు?
ఏసయ్యాను వర్షం తగ్గిస్తాను అన్నారు.
అన్నారా? ఓకే అయితే వెరీ గుడ్. అయితే
ఎండ వచ్చింది, ఎండ వచ్చింది. Thank you యేసయ్యా.
ఎండ వచ్చిందా? చూసావా, నువ్వు దేవునికి ప్రార్థిస్తే ఎండ వచ్చింది.
కానీ గుడుగుడు ఆగట్లేదు.
గుడుగుడు ఆగట్లేదు డాడీ.
గుడ్లు అయితే బాగా వేగిపోయండి, తీసుకుంటాను.
సూపర్ స్మెల్ వస్తుంది.
ఓకే ఓకేనండి, ఈ ఆయిల్లోనే ఆవాలు వేసేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి కూడాను. కోసి పెట్టుకున్న ఉల్లిపాయలండి.
చందమామ రావే జావిల్లి రావే.
వేడిగా ఉందా?
పూచి
మెల్లిగా మెల్లిగా అయిపోయిందా?
చందమామ తింటానన్న ఆతృతలో త్వర త్వరగా నోట్లో వేసేసుకున్నాడు. మరి పసుపు కొంచెం వేసుకొని తర్వాత ఎండు రొయ్యలు వేసుకుందామండి.
ఎండ వచ్చింది,
ఎండు రొయ్యలు అయితే వేసేసుకుంటున్నానండి. ఓకేనండి, ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఓకేనండి, ఒక రెండు మూడు నిమిషాలు రొయ్యల్ని వేగనిద్దాం. గాలి బాగా ఎక్కువ.
ఖాళీ బాగా ఎక్కువ.
వావ్, ఎండు రొయ్యలు వేగుతుంటే మంచి కమ్మని స్మెల్ వస్తుంది. ఓకే, ఇప్పుడు టమాటా అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎండు రొయ్యలు అయితే వేగాయి.
మూత పడుకుని ఉంటా.
టమాటా మెత్తగా అవ్వడానికి కాస్త ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం కలిపేసుకునండి. టమాటా మెత్తగా వేగడానికి కాసేపు మూత వేసుకుందామండి. టమాటా అయితే మగ్గేలోపు ఫ్రెండ్స్ మీకోసం ఒక పాట అయితే పాడతాను. కమ్మని బహుకమ్మని చల్లని అతి చల్లని తెల్లని తేట తెల్లని యేసుని ప్రేమామృతం, యేసుని ప్రేమామృతం, తేనె కన్న మధురం సర్వజనులకు సుకృతం, తేనె కన్న మధురం సర్వజనులకు సుకృతం, యేసుని ప్రేమామృతం, యేసుని ప్రేమామృతం. ఓకే ఫ్రెండ్స్, నా పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళ కొత్త వారు కనుక చూస్తుంటే మట్టుక తప్పకుండా సబ్స్క్రైబ్ మట్టుకు చేసుకోండి. ఈ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకేనండి, టమాటా అయితే మగ్గిపోయి ఉంటుంది, వంటలోకి వెళ్ళిపోదాం. తగినంత కారం వేసు కారం అయితే వేసుకుంటానండి. కాస్త ధనియాల పౌడర్, గరం మసాలా కూడా వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందు వేసుకోవడం మర్చిపోయానండి, ఇప్పుడు వేసుకుంటున్నాను. అన్నీ బాగా పట్టేటట్టు కలుపుకుందామండి. ఓకేనండి, కాస్త కొత్తిమీర వేసుకుందాం. ఆ తర్వాత గుడ్లు కూడా వేసేసుకుందామండి. ఇందులో కలిపేసుకొని మూత వేసేసుకుందామండి. ఒక పది నిమిషాలు వేగడానికి మూత వేసుకుందామండి. పండు పండు గుడ్లు వేగాయి, తీసుకుంటాం. ఓకే, కూర అయితే అయిపోయిందండి. ఒకసారి టేస్ట్ చూసేద్దాం.
అబాబా బాబా, టేస్ట్ సూపర్గా ఉందండి, ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా సూపర్. కొత్తిమీర వేసుకుని దించేసుకుంటానండి. ఎండు రొయ్యలు కోడిగుడ్డు కాంబినేషన్ మాకైతే నచ్చింది, సూపర్గా వచ్చింది. మీరు కూడా ఈ కాంబినేషన్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేసి తెలియపరచండి మాకు కూడాను. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను. అండ్ ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.